నా కాళ్ళకు చెప్పులు కూడా లేవు. మొన్న దంతన్పల్లి జాతరలో ఎవరో దొంగతనం చేసినారు. పోయి పోయి చెప్పులు కూడా దొంగతనం చేస్తారు. డబ్బులు చాలా తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా. ఇప్పుడు 100 రూపాయలు ఉన్నాయి నా ఫోన్పేలో. సో నిన్ననే ఒక హెల్మెట్ కొన్నా అండ్ ఈ టీ షర్ట్ కొన్నా. సో ఇక ఎట్లయితే అట్లా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఆ విలేజ్ పేరు ఏమిటి? కొత్తగూడెమా?
ఆ.
వేంపల్లి కొత్తగూడెం.
వెంపల్లి కొత్తగూడెం.
అక్కడ కూడా మా కులంసే ఉంటారు కదా?
ఆ.
ఇక్కడ నుంచి ఎంత కిలోమీటర్స్ ఉంటుంది?
రెండు చేన్లు దాటాలి. ఒక చేను, రెండు చేన్లు అంతే.
ఫ్రెండ్స్, ముళ్ళు కుచ్చుకున్నది చూడండి, ముళ్ళు. మొత్తానికైతే రిమోట్ ట్రైబల్ విలేజ్కి వచ్చేసినాం. కాలం మారింది, టెక్నాలజీ పెరిగింది, కానీ మా ఆదివాసీల బతుకులు ఇంకా మారుతలేవు.